Hi hello నమస్తే, JNB మీడియాకి స్వాగతం సుస్వాగతం. మన ప్రతిరోజు ఎలాగైతే BIG BOSS అప్డేట్స్తో మీ ముందుకు వస్తానో ఈ రోజు అప్డేట్స్తో మీ ముందుకు వచ్చాను మీ జనగాం భాస్కర్. ఇక ఈ రోజు ఎపిసోడ్ వరకు చూసుకున్నట్లయితే బిగ్ బాస్లో గేమ్ల కంటే ఎక్కువ పోల్స్తో పాటు గొడవలే ఉన్నాయా అన్న ఫీలింగ్ మాత్రం కలిగింది. ఎందుకంటే BIG BOSS షోలో బూతులు కూడా వాడడం జరుగుతున్నారు, దానితో పాటు బిగ్ బాస్ని కూడా ఎదిరిస్తున్నారు. అసలు ఏమైంది కంటెస్టెంట్స్కి అన్న ఫీలింగ్ మాత్రం చూసి ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ పరంగా చూసుకున్నట్లయితే ఆ కోడిగుడ్ల టాస్క్లో ఒకరి మించి ఒకరికి టాస్క్లను రావడము, ఆ టాస్క్లో అభయ్ టీంకి ఓడిపోవడం లాంటివి జరిగింది. అక్కడ వాళ్ళు గుడ్లని లాగేసుకుని పారేసుకున్న తర్వాత గొడవ అనేది మాత్రం జరిగింది. ఎందుకంటే ఒకరిదొకరు లాగడం లాగడం వల్ల ఫిజికల్ అయ్యారు, దానితో పాటు తిట్టుకోవడం కూడా జరిగింది. అండ్ ఇక్కడ ఫన్నీ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ కొత్త చీఫ్ని ఎన్నుకోవడానికి టాస్క్లు అనేది పెట్టడం ఈ రోజు మాత్రం ఈ రోజు ఎపిసోడ్ వరకు చూసుకున్నట్లయితే జరిగింది. ఇక కంటెస్టెంట్ల వరకు చూసుకున్నట్లయితే ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకోవాలి ఈ ఎపిసోడ్ వరకు అయితే. ఈ ఎపిసోడ్లో వరకు చూసుకున్నట్లయితే నిఖిల్ గేమ్ చాలా బాగా ఆడినట్టు అనిపించింది. కానీ ఆలోచన పరంగా మాత్రం చాలా బయాస్గా ఉన్నాడా అన్న ఫీలింగ్ మాత్రం ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ చీఫ్ కంటెస్టెంట్గా కావడానికి ఓన్లీ సోనియానే మెన్షన్ చేయడం నిఖిల్ ఏదో బయాస్గా ఆలోచించాడా అన్న ఫీలింగ్ మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే సోనియా మ్యానిపులేట్ చేసిందా అన్న ఫీలింగ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నిఖిల్ ఓన్లీ సోనియా ఫ్రెండ్ కాబట్టి ఫ్రెండ్కి ఇచ్చాడా, కంపేర్ టు మెచ్యూరిటీ పరంగా కానీ గేమ్ పరంగా కానీ వాళ్ళ టీంలో చూసుకున్నట్లయితే సోనియా కంటే బెటర్ సీత, అది కంపల్సరీ చెప్పొచ్చు. అది ఆలోచించకుండా నిఖిల్ ఓన్లీ సోనియాకే ఇవ్వడం అంటే తన ఫ్రెండ్షిప్. అండ్ దాంతో పాటు తన గేమ్స్ పరంగా ఎంత బాగా ఆడినా కూడా బయట నెగిటివిటీ అనేది నిఖిల్ కూడా వస్తుంది అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే సోనియా మాటలకి ఎక్కువ ఇన్స్పైర్ అవుతున్నాడేమో, మోటివేట్ అయిపోతున్నాడేమో అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సోనియా కూడా చనువు తీసుకోవడము, ఆ సిగరెట్ విషయం నువ్వు తాగుతున్నావు అని చెప్పేసి కొంచెం గొడవలు అవ్వడము ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి నిఖిల్ కొంచెం గ్రాఫ్ కూడా తగ్గుతూ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ విష్ణుప్రియ. విష్ణుప్రియ చూసుకున్నట్లయితే గుడ్లు లాక్కోవడము, దాచిపెట్టడం వరకు గేమ్ అయితే చాలా బాగా ఆడింది. చూసిన వాళ్ళకైతే మంచిగానే ఆడుతుందన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ కొంచెం ఎంటర్టైన్ కూడా పర్లేదు. కానీ ఎందుకు అనిపిస్తుంది అంటే తను ఇంకా గేమ్ స్టార్ట్ చేయలేదా, లేకపోతే ఇంకా ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేయలేదా అన్న ఫీలింగ్ కనిపిస్తుంది. తను గేమ్ ఆడుతుందా, తను ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తుందని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కంటెస్టెంట్లు అందరిలో విష్ణుప్రియకి చాలా అంటే చాలా ఫాలోయింగ్ ఉంది, గేమ్ బాగా ఆడుతుంది, ఫిజికల్గా కూడా ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. కానీ అనుకున్నంత గేమ్ కూడా ఆడట్లేదు అన్న ఫీలింగ్ అయితే విష్ణుప్రియని చూస్తే అర్థమవుతుంది. ఇక సీత ఒక ఆడపుల్ల అని చెప్పుకోవచ్చు. గేమ్ వస్తే ఫైర్గా ఆడుతుంది.
నిలదీయాలనుకుంటే వెంటే నిలదీస్తుంది, బాధపడాలనుకుంటే అప్పుడే బాధపడుతుంది. I think హౌస్లో ఉన్న అందరిలో ఫీమేల్ కంటెస్టెంట్లో Sita the best candidate అని అనుకోవచ్చు. ఇక ఓటింగ్ పరంగా చూసుకున్నా కూడా సీతకు మంచి ఓట్లే పడుతున్నాయి అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. దానితో మణికంఠ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ వీక్లో సింపతి ఓట్లు గెయిన్ చేయడానికి ప్రయత్నించాడు, తను అనుకున్నది వర్కౌట్ అయింది, సింపతి ఓట్లు కొట్టేశాడు. సో తిను ఇలానే ఉంటే నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోతాడు అని అనుకునే లోపే మణికంఠ ముందుకు వచ్చేసాడు. గేమ్ పరంగా బాగా ఆడుతున్నాడు, హౌస్లో అందరితో ఇంటరాక్టింగ్ బాగానే అవుతున్నాడు, వారితో పాటు వాటితో పాటు ఫన్నీగా కూడా ఉంటున్నాడు. సో దీనివల్ల విష్ణుప్రియ తర్వాత అత్యధిక ఓట్లు మణికంఠకే పడుతున్నాయి. సో అలా అలా మణికంఠ కూడా తన గ్రాఫ్ను పెంచుకుంటూ వెళ్తున్నాడు. కానీ వీక్లో చూసుకున్నట్లయితే కొంచెం ఒంటరితనంగా తిరుగుతున్నాడేమో అన్న ఫీలింగ్ మాత్రం కనిపించింది. ఇక పృథ్వీరాజ్ ఈ హౌస్లో ఉన్న కంటెస్టెంట్లు అందరిలో పోలిస్తే పృథ్వీరాజ్ ఫిజికల్గా చాలా స్ట్రాంగ్, మెంటల్గా చాలా వీక్ అన్న ఫీలింగ్ కూడా కనిపిస్తుంది. గేమ్ని ఎలాగైనా గెలవాలి అనే ఆ తపనతో ఆడుతున్నాడు, కానీ రూల్స్ పరంగా ఆడుతున్నాడు అన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఒక రూడ్ బిహేవియర్ కూడా ఉంది. ఎందుకంటే నిన్న ఒక బూత్ మాట్లాడడము, దానితో పాటు గేమ్లో ఎక్కడ వాళ్ళని అక్కడికి ఇసిరి పాడేయడము, అది ఎందుకు ఆడుతున్నాడా, అసలు గేమ్ లాగా ఆడుతున్నాడా ఏదో పర్సనల్గా తీసుకొని ఆడుతున్నాడా మాత్రం అర్థం అవ్వట్లేదు. ఈ ఓటింగ్ పరంగా చూసుకున్నట్లయితే పృథ్వీ లాస్ట్ పొజిషన్లోనే ఉన్నాడు. నెగిటివిటీ చాలా ఉంది. అండ్ సోనియాతో కూడా తను కొంచెం మింగిల్ అవ్వడానికి ఎక్కువ ప్రయత్నిస్తున్నాడు అన్న ఫీలింగ్ కూడా కనిపిస్తుంది. ఇక నిఖిల్, సోనియా, పృథ్వీరాజ్ ముగ్గురు కలిసి ఒక బడీస్ లాగా మూవ్ అయ్యి ఏదో కొత్త కంటెంట్ ఇద్దామని ప్రయత్నిస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు ముగ్గురు చాలా బ్యాడ్గానే ప్రూవ్ అవుతున్నారన్న ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. నాతో పాటు తోటి ఆడియన్స్ కూడా చెప్పడం జరిగింది. ఇక సోనియా వరకు చూసుకున్నట్లయితే ఈ వీక్లో గేమ్ పరంగా చాలా బాగా ఆడింది. ఎందుకంటే లాస్ట్ వీక్లో గేమ్లు ఆడకుండా ఎనీ టైం తప్పించుకొని తిరగడానికి కొంచెం ప్రయత్నించిందా, లేకపోతే పులిహోర కలపడానికి ప్రయత్నించిందా అన్న ఫీలింగ్ వచ్చినా కూడా ఈ వీక్ చూసుకున్నట్లయితే గేమ్ చాలా అంటే చాలా బాగా ఆడింది. అండ్ టాస్క్ల పరంగా బాగుంది. అండ్ చీఫ్ కంటెండర్గా కూడా ఎంపిక అయింది. అక్కడ మ్యానిపులేట్ చేస్తూనే తన గేమ్ ఏంటో తను ఆడుతుంది. ఇక్కడ వీళ్ళిద్దరిని మ్యానిపులేట్ చేస్తూ తన వైపు తిప్పుకుంటూ తన బెనిఫిట్ తను చూసుకుంటుందన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ వీక్లో సోనియా చాలా ఇంప్రూవ్ అయిందని అనిపించింది. కొంచెం లూజ్ టంగ్ కూడా తగ్గించుకుందన్న ఫీలింగ్ అయితే కనిపించింది. అండ్ ఒకటి ఏంటంటే ఆ సిగరెట్ విషయంలో నిఖిల్ని అంత ఫోర్స్ చేయడము, ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎప్పటి నుండో పరిచయం ఉందన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. కానీ అక్కడ అది అంత వర్కౌట్ అయినట్టుగా కూడా అనిపిస్తలేదు. ఎందుకంటే కావాలని షో చేస్తుందన్న ఫీలింగ్ అయితే ఈజీగా అర్థమైపోతుంది.
ఇక నైనిక, ఈ వీక్లో నైనిక పర్ఫార్మెన్స్ చాలా తగ్గిందన్న ఫీలింగ్ అనిపిస్తుంది. గేమ్ పరంగా చాలా బాగా ఆడినా స్క్రీన్ స్పేస్ అనేది చాలా తక్కువైంది నైనికకి. ఎందుకంటే గేమ్స్ చాలా బాగా ఆడుతుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. కానీ తను ఎందుకో ఆడింది సరిగ్గా కనిపించడం లేదా కెమెరాకి, లేకపోతే ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వట్లేదా అన్న ఫీలింగ్ అయితే ఈ వీక్లో చూస్తే కనిపించింది. ఓటింగ్ పరంగా కూడా పర్లేదు, మంచి ఓటింగే పడుతుందన్న ఫీలింగ్ అయితే ఉంది. వీరితో పాటు YASHMI, YASHMI గురించి ఎంత ఎక్కువ మాట్లాడుకుంటే అంత ఎక్కువ చెప్పుకోవచ్చు ఈ వీక్లో. ఎందుకంటే లాస్ట్ వీక్లో ఎప్పుడెప్పుడు YASHMI ఎలిమినేషన్కి వస్తుందా, ఎప్పుడు ఎలిమినేట్ అవుతుందా అని ప్రతి ఒక్కరు వెయిట్ చేసిన వాళ్ళు ఈ వీక్లో YASHMI నామినేషన్స్లోకి రాగానే యష్మికే ఓట్లు పడుతున్నాయి. ఎందుకంటే నామినేషన్స్ టైంలో సోనియాకి ఎదురుగా మాట్లాడడము, గేమ్స్ చాలా ఫైర్గా ఆడడము, ఏదైనా వెంటనే నిలదీయడము. సో యష్మికి చాలా ప్లస్ అయింది. ఒక ఆడ పులిలా ఆడుతుంది. ఈ వీక్లో తన గ్రాఫ్ చాలా పెరిగిపోయింది. ఇక ప్రేరణ విషయం, ఇక ప్రేరణ విషయానికి వస్తే ప్రేరణ గేమ్స్ వస్తే ఒక పులి, ఒక సింహమే, అంత బాగా ఆడుతుంది. కానీ ఈ వీక్ ఏంటంటే గేమ్స్ బాగా ఆడుతుంది కానీ సోనియా వల్ల మ్యానిపులేట్ అయిందన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే తనను చూసి తిను కూడా నోరు జారిపోతుందేమో, ఎక్కువ వాడుతుందేమో. ఎందుకంటే విష్ణుప్రియ పైన ఒక మాట మాట్లాడడము, ఏది అక్కడ క్యారెక్టర్ లెస్ అని చెప్పేసి మాట్లాడడం అది అనేది చాలా కరెక్ట్ కాదు. లూజ్ టంగ్ అవుతుందా తన వరకు అయితే కరెక్టే ఉంది. కానీ అక్కడక్కడ మళ్ళీ దానికి విష్ణుప్రియ ఒక మాట అనడం కూడా జరిగింది, నువ్వు పెద్ద పతివ్రతలాగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. ఇద్దరు నోరు జారారు, కానీ ఏంటంటే ఒకరు లూజ్ అయ్యారని చెప్పేసి ఇంకొకరు లూజ్ అవుతున్నారు. సో ప్రేరణ పరంగా చూసుకున్నట్లయితే గేమ్ చాలా బాగా ఆడుతుంది, చాలా ఫైర్గా ఉంటుంది ఏదైనా. కానీ ఈ వీక్లో తను ఎందుకో లూజ్ టంగ్ అయ్యిందా అన్న ఫీలింగ్ అయితే కనిపించింది. గేమ్ పరంగా చూసుకున్నా చాలా బాగా ఆడుతుంది. ఇక అభయ్, నాకు తెలిసి ఈ వీక్లో ఎలిమినేట్ అయ్యే క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారు అంటే అభయ్ అనుకోవచ్చు. ఎందుకంటే BIG BOSS ఇచ్చిన రూల్స్ నచ్చక కూడా తను గేమ్ ఆడకుండా పక్క కూర్చోవడం జరిగింది. గేమ్ సరిగ్గా ఆడకుండా బిగ్ బాస్ని ఎదిరించడము, బిగ్ బాస్ని మాట్లాడడం కూడా, BIG BOSS వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. సో దీని పరంగా చూసుకున్నట్లయితే అభయ్ మళ్ళీ ఓవర్ కాన్ఫిడెన్స్తో తనకుగా తనే సెల్ఫ్ నామినేట్ చేసుకొని మరి నామినేషన్లోకి వచ్చాడు, నాకుగా నేను ఎలా అయినా సేఫ్ అవుతా అని. అది ఎంతవరకు అవుతాడు అనేది బయట చూస్తేనే అర్థమైంది. దానికి తోడు ఈ వీక్లో గ్రాఫ్ అసలే లేదు తనకి. ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో చూసిన అబ్బాయికి థర్డ్ వీక్ వచ్చేసరికి అసలు పోలికలే లేవు, అంత ఘోరంగా ఆడుతున్నాడు గేమ్. ఇక నబీల్, నబీల్ విషయానికి వచ్చినట్లయితే నబీల్ గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు, చాలా ఫైర్గా ఆడుతున్నాడు, పర్ఫెక్ట్గా ఉన్నాడు, పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నాడు. నబీల్ స్ట్రాంగ్ కాబట్టి ఎదుటి టీంలో వాళ్ళు తిన టీంలో నుండి ఒక పర్సన్ తీసేయాల్సి వస్తే నబీల్ తీసేసారు వెంటనే, ఎందుకంటే నబీల్ నబీల్ గేమ్ అలా ఉంది. సో ఈ వీక్ చూసుకున్నట్లయితే నబీల్ కొంచెం కొంచెం గ్రాఫ్ పెంచుకుంటూనే వెళ్ళిపోతున్నాడు. గేమ్ పరంగా చాలా పర్ఫెక్ట్ నబీల్.
ఇక ఆదిత్య ఓం గారు తన పరిమితికి మించి గేమ్ ఆడుతున్నారన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ పరంగా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు. కొంచెం ఇప్పుడు తనకి తెలుగు రాకపోవడం కొంచెం మైనస్ అవుతుంది, కానీ ఇప్పుడిప్పుడే మింగిల్ కూడా ఎక్కువ అవుతున్నారు. అంటే అందరి గురించి తెలుసుకున్నారు కాబట్టి ఇంకా కొంచెం మింగిల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఏది అయితే ఆదిత్య ఓం గారు కూడా చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యారు. ఇక ఈ వీక్ ఓటింగ్ లిస్ట్ పరంగా చూసుకున్నట్లయితే ఎప్పటిలాగే ఇరవై ఐదు శాతం ఓట్లతో విష్ణుప్రియ మొదటి స్థానంలో ఉంది. దాని తర్వాత పద్దెనిమిది శాతం ఓట్లతో మణికంఠ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత సీత, నైనిక, ప్రేరణ కొనసాగుతున్నారు. లాస్ట్ చివరి రెండు స్థానాల్లో పృథ్వీరాజ్ అండ్ అభయ్ కొనసాగుతున్నారు. ఏది ఏమైనా ఈ వీక్లో తక్కువ ఓట్లు మాత్రం పృథ్వీరాజ్కి అండ్ అభయ్కి వస్తున్నాయి. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరైతే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే పృథ్వీరాజ్ కొంచెం లవ్ ట్రాక్ నడపడానికి ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నారు కాబట్టి పృథ్వీరాజ్ని ఎలిమినేట్ చేయకుండా ఉండొచ్చు. అండ్ అలాగే అదే టైంలో అభయ్ కొంచెం BIG BOSS పైన వ్యతిరేకంగా ఉండడము, కొంచెం మాటలు జారడం కూడా జరుగుతుంది కాబట్టి అభయ్కి ఎలిమినేట్ ఛాన్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అనిపిస్తుంది. ఏదేమైతేనే రేపు సాటర్డే సండే రోజు ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు. అండ్ ఈ వీక్ చూసుకున్నట్లయితే ఎవరో ఒక కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేసి ఒక నలుగురు వస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. చూద్దాం ఒకవేళ వస్తారా రారా అని చెప్పేసి. ఇలాగే మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. మీ Jangaon Bhaskar, J N B media, keep signing off.